సంగం ఎంపీడీఓ కార్యాలయంలో నూతన ఎంపీడీఓగా కె. షాలెట్ బాధ్యతలు స్వీకరించారు. సాధారణ బదిలీలో భాగంగా ఆమె చిట్టమూరు నుండి సంగం బదిలీ అయ్యారు. సంతకం చేసి ఆమె బాధ్యతలు చేపట్టారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువయ్యేలా కృషి చేస్తానని ఆమె తెలిపారు.
నేను చిట్టమూరు మండలం నుండి బదిలీపై సంగం మండలంలో జాయిన్ అవుతున్నానండి. ఇక్కడ ఉన్న ప్రజలకందరికీ కూడా అందుబాటులో ఉండి అన్ని ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా పారదర్శకంగా ప్రజలందరికీ అందుబాటులో ఉండేటట్టు అన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టు చేస్తాము. పెన్షన్స్ పంపిణీ అన్నీ కూడా సకాలంలో పంపిణీ అయ్యేటట్టు చేస్తాను. ప్రజలందరికీ కూడా 24 అవర్స్ అందుబాటులో ఉండేదానికి చేసి ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకుపోయి అభివృద్ధి చేసేదానికి సహకారం అయితే అందిస్తానని తెలియపరుచున్నాను. Thank you.
NL hospitals super speciality మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.